Same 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 no money no honey good bye goes to heaven.
ఏందే జానవి పాటలు పాడుతున్నావు?
నేను పెద్ద అయినాక సింగర్ అవుతానే, అందుకే పాటలు పాడుతున్నా.
నీ ముఖానికి సింగర్ ఒకటి తక్కువ అయ్యాడా?
నా మగానికి సింగర్ అవుతా మళ్ళీ నేను.
సింగర్ అంటే ఇంత నత్తి కూడా మాట్లాడొద్దు, నువ్వు మొత్తం నత్తి నత్తి మాట్లాడుతున్నావు.
ఏందే నేను నత్తి మాట్లాడతానా? నేను the great the great singer. ఇక్కడ డేట్ గుర్తుపెట్టుకో. రేపు పెద్దగా అయినాక నన్ను ఆటోగ్రాఫ్ అడుగుతావు.
ఇది ఆటోగ్రాఫ్ కాదే, అది అది ఆటోగ్రాఫ్. ఇంట్లోకి
వస్తున్నా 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 వస్తున్నా. ఐదామా కురియకున్న నడుమా.
పాట తర్వాత వాడుతు, ఫస్ట్ వాషు. అరే ఎందుకు వస్తున్నావు? షూస్ ఉంది, బాస్కెట్ తీసుకురా. తీసుకోరా.
ఏ
మమ్మీ చూడు, జానవి బాస్కెట్ ఉన్న షూస్ బయట పెడుతుంది.
देख ले ले तुम देख ले, बाद में देख ले.
ఏందే అది? ఏం మాట్లాడుతున్నావు అసలు? హిందీ మాట్లాడనీకి వచ్చా? You waste fellow.
You only waste fellow. I know Hindi, I talk Hindi, I dance Hindi, I eat Hindi.
ఏ ఏంది కొట్లాడుకుంటారు? జల్దీ రెడీ అయ్యారు, పోవాలి, ఫంక్షన్ పోవాలి, టైం అయితే లేదా?
ఫంక్షన్ కా మమ్మీ?
ఫంక్షన్ కా ఎప్పుడు వస్తున్నా?
ఫంక్షన్కి ఇప్పుడు పోవాలి కానీ మీరు పోయి ఫస్ట్ జల్దీ మొక్కలు కడుక్కొని రాపోరు, నడువురి.
ఏ ఫంక్షన్ మమ్మీ?
చికెన్ మటన్ పెడతారా మమ్మీ?
పెడతారు కానీ ఫస్ట్ అయితే పోయి మొక్కలు అయితే కడుక్కోపోరు, రెడీ చేస్తాం మిమ్మల్ని.
అరే మొదలే పోదా. అరే చూడు మమ్మీ, జానవి గంటలు గంటలు పోతారు బాత్రూంలోకి.
ఏ ఫస్ట్ ఆ బ్యాగ్స్ అవన్నీ తీసేసేయండి, అవన్నీ ఒక దగ్గర పెట్టు. చెల్లె వచ్చినాక నువ్వు పోదు కానీ.
నీ పని తర్వాత చెప్తా. ఆగే జాను,
చూడు ఎంత నీట్గా కడుక్కున్నా నా ముఖం, చూడు ఎంత నీట్గా కడుక్కున్నా నా ముఖం.
ఆగు.
అరే ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారా ఏ మీరు? ఏ జానవి సబ్బు పెట్టుకున్నావా? నిజం చెప్పు.
పెట్టుకున్నా మమ్మీ.
మమ్మీ సబ్బు పెట్టుకోలే మమ్మీ, కావాలంటే ఆమె దగ్గర వాసన చూడు, సబ్బు వాసన వస్తలేదు అసలు.
అరే టైం అవుతుంది, ఫస్ట్ పోయి జల్దీ మొక్కలు కడుక్కోపోరి, ఫంక్షన్కి టైం అవుతుంది. మీకు డ్రెస్సులు వేస్తా, డ్రెస్సులు వేసి జుట్లు వేస్తా, జల్దీ నడువురి.
ఎప్పటికల్లా అన్నీ నా మీద పడతాయి. మమ్మీ ఏం వేసుకోవాలి? లంగ లంగావని వేసుకోవాలా?
గిప్పుడు లంగవని ఎందుకే, మనం పోయేది పెళ్ళికి కాదే రిసెప్షన్కి. మన పెళ్ళికి అయితే లంగవని వేసుకున్నావు కదా, ఇప్పుడు రిసెప్షన్కి జీన్స్ వేసుకోపోనాడు. ఏ జీన్స్ వద్దే, టీ షర్ట్స్ అన్నీ అంత బాగాలేవు, చిన్నవి అయిపోయినాయి. కానీ అవేంది బ్లాక్ ఫ్రాక్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోండి, నైట్ ఫంక్షన్స్లకు మంచిగా ఉంటుంది.
Okay mummy.
జానవి అట్లా కూర్చున్న బదులు గాజులు కమ్మలు వేసుకోవచ్చు కదా.
అక్క నా కూడా గాజులు తీసేవా ప్లీజ్?
నీ గాజులు నేనేం తీస్తా, ఎవరి గాజులు వాళ్ళే తీసుకోవాలి.
మమ్మీ చూడు మమ్మీ, అక్కని గాజులు తీసేయమను.
జానవి నా గాజులు నాకే దొరుకుతలేవు, నీకేం తీసేయాలి?
నా డబ్బా నాకు ఇచ్చే, నాకైతే నేను లెంకుటా.
తీసుకో తీసుకో తీసుకో.
ఏంది ఎత్తేస్తున్నా? గాజులు రాలిపోతే who is who is responsibility?
Mummy వేసుకోవాలా?
ఏ ఆ చైన్ నాది, ఆడ పెట్టు ఆడ పెట్టు.
ఏయ్ నాది ఇది చైను, నీ చైన్ నువ్వు ఎడవాడేసుకున్నావు పో.
ప్రతిదానికి ఏడిపోయినా అవే జానవి, నీ చేను వేయడంతో లెంకుకోపో.
నా చైన్ తీసుకుంది మమ్మీ, ఆమె ఇంకొక.
ఏయ్ ఇది నాది, అర్థమైందా?
మరి నా చైన్ ఏది?
నీ చైను ఇగో నీ చైన్ ఇండే ఉంది. లెంకుకోకనంటే బొడ్డ మెలక కూర్చొని నా గాజులు ఇయ్య, నా చైన్ ఇయ్య అంటున్నావా?
నా చైనే.
ఏ జానవి గాజులు వేసుకో,
మమ్మీ బ్లాక్ గాజులు వేసుకోవాలా, బ్లూ బ్లూ గాజులు వేసుకోవాలా?
కమ్మలు కూడా.
జానవి నీకు ఇంతనైనా తెలివి ఉందా? నువ్వు ఏ కలర్ డ్రెస్ వేసుకున్నావు? బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకున్నావు. బ్లాక్ కలర్ వేసుకున్నట్టు గాజులు వేసుకో. అన్నీ అడుగుతుంది.
నా తెలుసులే, నువ్వు నోరు మూసుకో.
ఏ మాటలు ఎక్కువ వస్తున్నాయి, దెబ్బలు తింటావు.
మమ్మీ ఫంక్షన్లో ఐస్ క్రీమ్ పెడతారా మమ్మీ?
ఏ నువ్వు కనుక ఐస్ క్రీమ్ జోలికి పోయినావో చూడు, మళ్ళీ నేను కొడతా.
నీకేమైతుంది నేను ఐస్ క్రీమ్ తింటే? నువ్వు తిను, నిన్న ఎవడొద్దన్నాడు?
నేను ఐస్ క్రీమ్ ఏం తినంతే నీ లెక్క.